కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, వద్దురా నాయన, వద్దురా నాయన. జై తెలంగాణ, జై తెలంగాణ.
Welcome to Mee Tv News. నేను ప్రసాద్. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్ సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఈ రోజు ఆ తెలుగు తెలంగాణ తల్లి ఆ విగ్రహాన్ని ఈ రోజు మార్చి మళ్ళీ ఈ రోజు ఆవిష్కరణ చేసిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నిరసన కార్యక్రమం చేపట్టింది.
ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలను పేర్లు మార్చుడు తప్పించి ఎటువంటి ప్రజల్లో బీదల్లో మార్పు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం ఏది కూడా చేయలేదు. ముఖ్యంగా తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహం మార్పు ఈరోజు తెలంగాణ యావత్ తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజల్లో సామాజిక ప్రజానికం నుంచి ఉద్యమకారుల వరకు కూడా వ్యతిరేకమైనటువంటి భావన ఏర్పడ్డది. ముఖ్యంగా అంటే కేవలం తెలంగాణ తల్లి అంటే అది ఒక పార్టీకి సంబంధించిన అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉన్నట్టుంది. కానీ తెలంగాణ తల్లి అనేది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు ఒక ఉద్యమ స్ఫూర్తిగా ఆ రోజు కళాకారులు, కవులు, మేధావులు అందరూ ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహ ప్రతిరూపం. ఖచ్చితంగా భవిష్యత్తులో టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే తెలంగాణ తల్లి నాలుగు కోట్ల ప్రజల యొక్క తెలంగాణ రూపం ఉన్నదో ఆ విగ్రహాన్ని ఖచ్చితంగా సెక్రటేరియట్ లో కానీ ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా చేసి తీరుతామని మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పడం జరిగింది. కావున కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనాలోచిత నిర్ణయాలతోటి తెలంగాణ ప్రజానికం మొత్తము ఇబ్బందుల పాలయ్యే రోజు బ్రతుకుదేరు లేకుండా పోతున్న సందర్భం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులలో తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ సంబంధించిన ప్రజాప్రతినిధులు గ్రామాలకు పోలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రజల తిరుగుబాటు ఎదుర్కోక తప్పదు.
దాదాపుగా మనం ఇన్ని సంవత్సరాల నుంచి తెలంగాణ తల్లి విగ్రహానికి పూజిస్తూ వచ్చాం వచ్చాం సో తెలంగాణ పోరాట సాధించుకున్న తెలంగాణ కోసం ఎంతో మంది అమరులు అయ్యారు, ఎంతో మంది ప్రాణత్యాగం చేశారు, ఎంతో మంది జైలుకి వెళ్ళారు, ఎంతో మంది ఆ పోరాటాలతో తెలంగాణ సాధించుకున్న మన ఏదైతే తెలంగాణ తల్లిని ఈ రోజు కేవలం కాంగ్రెస్ తల్లిగా గుర్తించి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు తీసుకున్న ఈ రోజు రాష్ట్రం మొత్తం నిరసన కార్యక్రమం ఏదైతే పిలుపునిచ్చారో అదే భాగంగా ఈ రోజు కల్వకుర్తిలో బీఆర్ఎస్ పార్టీ నుండి కార్యకర్తలు కూడా తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసే నిరసన కార్యక్రమం తెలిపారు. సో మొత్తానికి ఈ రోజు కల్వకుర్తి ఆ బీఆర్ఎస్ పార్టీ నుండి ఈ రోజు చాలా మంది కూడా బైక్ ర్యాలీతో నిరసన కార్యక్రమం చేసి అమ్మవారికి మళ్ళీ మా తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి వాళ్ళు నిరసన కార్యక్రమం చేసి ఈ రోజు మళ్ళీ పోరాటాన్ని ఒక్కసారిగా మళ్ళీ వాళ్ళు స్మరించుకునే సందర్భం కార్యక్రమం చేశారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తూ భవిష్యత్తులో రాబోయే రోజుల్లో వీళ్ళు కాంగ్రెస్ నుంచి ఎన్నికైన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మినిస్టర్స్ కానీ ఎవరైనా ఊర్లలో తిరగలేని పరిస్థితి మేము తీసుకొస్తాం. తిరిగి బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళకి మామూలుగా ఏదైతే వీళ్ళు విగ్రహం తిరిగి మళ్ళీ మా తెలంగాణ తల్లిని మేము మళ్ళీ మేము పునర్ నిర్మించుకుని ఏర్పాటు చేసుకుంటున్న విధంగా ఈ రోజు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం.
తెలంగాణ జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. వద్దురా సీఎం, వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి. కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా, కాంగ్రెస్ తల్లి వద్దురా. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకి, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
వద్దురా నాయనా. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. జై తెలంగాణ,
సో మొత్తానికి ఇదండి గ్రౌండ్ రిపోర్ట్. చూస్తూనే ఉండండి Mee Tv News. నేను మీ ప్రసాద్ kalwakurthy.